5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పినా కరెక్టే, ఏం మాట్లాడినా కరెక్టే, ఏం పని చేసినా రీజన్ లేనిదే చెయ్యరు అని చాలా గొప్పగా చెప్పుకున్న నేతలే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసే పనులకి, తీసుకునే డెసిషన్స్కి తలలు పట్టుకుంటున్నారని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఎందుకు పట్టుకుంటున్నారు అంటే డైరెక్ట్గా జగన్కే చెప్తున్నారట, ముందు మీ చుట్టూ ఉన్న కోటరీని మార్చండి అని గతంలో చెప్పారట. నెక్స్ట్ ఇప్పుడు ఎందుకు అంతగా ఆ కోటరీ మార్చండి అని చెప్పి నేతలు అంత ఇదిగా నెత్తి నోరు మొత్తుకుంటున్నా jagan మార్చలేకపోతున్నారు. నెక్స్ట్ ఇప్పుడు ఐప్యాక్ కూడా రంగంలోకి దిగబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే ఐప్యాక్కి సంబంధించి చిన్న చిన్న పనులు కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఈ ఐప్యాక్ టీం పనిచేస్తోంది కొన్ని కొన్ని సందర్భాల్లో అన్నట్టుగా తెలుస్తోంది. అయితే ఈ ఐప్యాక్ టీంని కనుక ఈసారి మీరు ఇన్వాల్వ్ చేస్తే మేమంటూ మీ చుట్టుపక్కల ఉండం, మేమంటూ వెళ్ళిపోతాం అంటూ జగన్కి డైరెక్ట్గా చెప్తున్నారట నేతలు. ఐప్యాక్ వల్లే సగం మనం ఓడిపోవడానికి, 2024 ఎన్నికల్లో ఓడిపోవడానికి మీ కోటరీ ఎంత కారణమో ఈ ఐప్యాక్ టీం వ్యూహం కూడా మెయిన్ రీజన్ అని చెప్తున్నారట. ఈ ఐప్యాక్ ఏం చేసింది 2000 ఎన్నికలకు ముందు ఏం చేసింది అంటే గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తూ అక్కడ వచ్చిన ఫీడ్బ్యాక్ని జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాల్సిన రీతిలో ఫీడ్బ్యాక్ ఇవ్వకుండా అంతా పాజిటివ్గా ఉండి పట్టపగలే నక్షత్రాలు చూపించాయి. అయితే ఈ ఐప్యాక్ టీం చేసిన తప్పిదాలు ఏమిటో ఒకసారి చూద్దాం. 2024 ఎన్నికల్లో ఓటమికి ఐప్యాక్ తరపున జరిగిన తప్పిదాలు ఏంటో చూద్దాం. అయితే ఈ ఐప్యాక్ టీం అనేది గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసిందట. ప్రజలు ఏమనుకుంటున్నారు, ఈ ఫీడ్బ్యాక్ ఏంటి అనేది జగన్మోహన్ రెడ్డికి డైరెక్ట్గా చేరవేసేది ఈ ఐప్యాక్ వ్యూహం. అయితే ఈ ఐప్యాక్ టీం అంతా ఏం చేసిందంటే గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్న నెగిటివిటీనంతా జగన్మోహన్ రెడ్డికి కానీ ఆయన చుట్టూ ఉండే కోటరీకి కానీ పాజిటివ్గా తీసుకెళ్ళిందట. దీంతోనే జగన్మోహన్ రెడ్డి జనంలోకి వెళ్ళకపోవటం, సభలు పెట్టకపోవటం, సమావేశాలు పెట్టకపోవటం, కార్యకర్తలను పిలవటం, నేతల్ని పిలవటం, చుట్టూ ఉన్న మంత్రుల్ని కలవటం ఇవన్నీ మానేశారట. ఎలాగో మనం గెలుస్తాం కదా, why not 175 అన్న ధీమాని క్రియేట్ చేసిందే ఐప్యాక్ టీం అండ్ jagan చుట్టూ ఉన్న కోటరీ.
అనేది చాలామంది అనుకునే మాట. సిద్ధం సభలు కూడా ఓవరాల్గా ఏం పెట్టేయక్కర్లేదు, రాష్ట్ర వ్యాప్తంగా 1-2 చోట్ల పెడితే చాలు, లేదా 2-3 చోట్ల పెడితే చాలు, మనం అంతా ఎగబడిపోవాల్సిన అవసరం లేదు అని చెప్పింది కూడా ఈ ఐప్యాక్ టీమేనట. సేమ్ ఈ ఐప్యాక్ టీం ఏం చెప్తే అదే చేశాడట జగన్మోహన్ రెడ్డి. దానివల్లే సగం మెయిన్ తప్పిదం. అన్నిటికైనా బ్లండర్ మిస్టేక్ ఏంటంటే దాదాపు 100 నియోజకవర్గాల్లో స్థానికంగా బలంగా ఉన్న నేతల్ని తీసుకెళ్ళి వేరే వేరే డిఫరెంట్ నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలుగా వేయటమే పెద్ద తప్పు. బలంగా ఉన్న నియోజకవర్గాల నుంచి తీసేసి వాళ్ళని వేరే నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే అభ్యర్థులుగా నియమించడం అనేది చాలా చాలా రాంగ్ డెసిషన్. మెయిన్గా వైఎస్ఆర్సీపీ ఓటమికి మెయిన్ కారణం ఇదే. ఇది ఇచ్చిన సలహా ఐప్యాక్ టీమే. కాబట్టి ఐప్యాక్ టీం కనుక వస్తే మేము వెళ్ళిపోతాం అని చాలామంది డైరెక్ట్గా జగన్కు చెప్తున్నారట. అయితే 2024 ఎన్నికలకు ముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐప్యాక్ టీంతో విజయవాడలో ఒక పెద్ద సమావేశాన్ని నిర్వహించి వాళ్ళతో మీటింగ్ పెట్టి బయటకు వచ్చి ఆయన చెప్పిన మాట ఏంటంటే, నెక్స్ట్ మనమే గెలుస్తున్నాం, నెక్స్ట్ మనమే అధికారంలోకి, వీళ్ళ మాటలు నమ్మి అని అన్నారు. తీరా ఫలితాలు వచ్చేసరికి ఎవరు ఊహించలా, అవాక్కైపోయారు. ఇదంతా కారణం ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి. ఈ ఐప్యాక్ టీం వ్యూహంలో బలైపోయారు, జనంలోకి వెళ్ళలేదు, వాళ్లే ఓట్లేస్తారు, ఉచితాలు ఇస్తున్నాం కాబట్టి ఓట్లేస్తారు అనేది మాత్రమే ఈ ఐప్యాక్ టీం జగన్మోహన్ రెడ్డికి తీసుకువెళ్ళింది. సో ఇస్తున్నాం కాబట్టి ఓట్లేస్తారు అన్న ధీమాలో ఆయన కూడా ఉండిపోయి జనంలోకి వెళ్ళడం మానేశారు. ఓ పక్క జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎన్ని రకాల సభలు పెట్టి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు అప్పుడు. ఓ పక్క చంద్రబాబు నాయుడు, ఓ పక్కన పవన్ కళ్యాణ్, ఓ పక్కన నారా లోకేష్, ఇలా అందరూ రకరకాలుగా ప్రచారాలు చేస్తుంటే మన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఈ ఐప్యాక్ టీం మీద డిపెండ్ అయ్యారు, ఆయన కోటరీ మీద డిపెండ్ అయ్యారు. ఏమయ్యారు? అలా డిపెండ్ అవ్వటం వల్ల ఏమైంది? 11 సీట్లకి పరిమితం చేశారు. రిజల్ట్ వచ్చేదాకా ఆయనకి తెలీదు. మళ్ళీ అంత చేసిన ఐప్యాక్ టీంని మళ్ళీ ఎందుకు ఆహ్వానిస్తున్నారు? మళ్ళీ ఇప్పుడు ఐప్యాక్ టీము మన రంగంలోకి ఎందుకు దిగుతుంది? మన పార్టీలోకి ఎందుకు వస్తుంది? మన పార్టీలో పనిచేయటానికి ఎంతోమంది సీనియర్ నాయకులు ఉన్నారు, వాళ్ళందరి ఫీడ్బ్యాక్ తీసుకోండి, వాళ్ళందరి సలహాలు తీసుకోండి, వాళ్ళతో మాట్లాడండి, ప్రజల్లోకి రండి, ప్రజల సలహాలు తీసుకోండి, ప్రజలతో మాట్లాడండి, కార్యకర్తలను పిలవండి, సమావేశాలు నిర్వహించండి. పాపం వాళ్ళది ఒకటే గోల, ఏమిటి? ఐప్యాక్ టీము వద్దు, మనకు సీనియర్ నాయకులు ఉన్నారు, కోట్లకి కోట్లు తగలబెట్టి ఈ ఐప్యాక్ టీం వాళ్ళని మనం పోషించడం ఎందుకు, ఓటమి పాలవటం ఎందుకు అనేది ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న సీనియర్ నేతల దగ్గర నుంచి సామాన్య అంటే చిన్న చితక నేతల వరకు మొత్తుకుంటున్న మాట.
కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఎవ్వరి మాట వినరు. ఆయనకి ఏది తోస్తే అది. అసలు ఆయన ఎందుకు అలాంటి డెసిషన్ తీసుకుంటున్నారా అన్నది కూడా ఎవ్వరికి తెలియని విషయం. ఓ పక్క ఓటమి స్పష్టంగా మనకు కనిపించేలా చేసింది 11 సీట్లతో అని వాళ్ళు బాధపడుతున్నారు. ఎందుకంటే అంత కష్టం పడింది ఎవరు? కార్యకర్తలు, చిన్న చిన్న నేతలే, వాళ్ళు కాదు. కింద క్యాడర్ వాళ్ళు ఎంత కష్టపడ్డారు వైఎస్ఆర్సీపీ కోసం అనేది. వీళ్ళు బాగానే ఉన్నారు, మంచి మంచి పదవులు అనుభవిస్తూ వీళ్ళు బాగానే ఉన్నారు, కష్టపడింది వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఉండాను లేరు, వెళ్ళను లేరు. ఇప్పుడు వాళ్ళు ఉండాను లేరు, వెళ్ళను లేరు. ఈలోపు ఐప్యాక్ టీం మళ్ళీ రీఎంట్రీ ఏం చేస్తారు? వాళ్ళైతే స్పష్టంగా ఒకటే చెప్తున్నారు, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీతో పాటు మేము కలిసి ఉంటాం, మీతో పాటు పనిచేస్తాం, మనకు ఆల్రెడీ 40% ఉంది, సీట్లు మాత్రమే 11 కనిపిస్తున్నాయి, కానీ 40% ఓటింగ్ ఉంది మనకి, మనం చాలా బలంగా ఉన్నాం. మహా అయితే ఈ 5 నుంచి 6 ఓటింగ్ పర్సెంటేజ్ మాత్రమే మనకి కావాలి, పెద్ద సమస్య కాదు. ఇప్పటికైనా జనంలోకి వెళ్దాం రండి, మేము మీ వెనకాల ఉంటాం, ముందు ఆ కోటరీని తొలగించుకోండి, ఆ తర్వాత జనంలోకి రండి, ఆ ఐప్యాక్ టీంలోకి మాత్రం వద్దు, ఆ టీంని మన పార్టీలోకి పిలవద్దు, మన పార్టీ కార్యకలాపాలు దానికి చెప్పొద్దు, దాని ద్వారా వ్యూహాల ద్వారా మనం జనంలోకి వెళ్ళొద్దు, మళ్ళీ ఓటమిని మనకు మనమే కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాం, కోట్ల రూపాయలు పోసి ఓటమిని కొని తెచ్చుకున్న వాళ్ళం అయ్యాము, 40% ఓటింగ్ మంది అలాగే ఉంది, ఒకసారి ఆలోచించండి అని నెత్తి నోరు మొత్తుకుంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు వింటారా? వినరు కదా. ఇప్పటికైనా క్షేత్రస్థాయిలో జనంలోకి రండి, పార్టీ నిర్మాణానికి పునాదులు వేసుకోండి. ఎంత కష్టపడ్డాం ఈ పార్టీ నిర్మాణానికి, ఎక్కడికో తీసుకెళ్ళిపోయాము. ఇప్పటికీ ఓడిపోయినా కూడా 40% ఉందంటే ఒక్కసారి ఆలోచించుకోండి. పార్టీలో పార్టీని చూడట్లా, చాలా పార్టీల్లో పార్టీనే చూస్తారు. ఇప్పుడు టీడీపీలో పార్టీనే చూస్తారు, చంద్రబాబు నాయుడు గారిని చూడరు. తెలుగుదేశం పార్టీ ఒక బ్రాండ్ అలాగా. కానీ వైఎస్ఆర్సీపీ అలా కాదు, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని మాత్రమే చూస్తారు, పార్టీని కాదు అక్కడ. అది కేవలం వైఎస్ఆర్సీపీకి బలం, జగన్కి బలం. మరి అటువంటి బలాన్ని వదిలేసి ఐప్యాక్ టీము, ఈ కోటరీ, ఆ కోటరీలో మెంబర్స్ వాళ్ళ మీద డిపెండ్ అవటం అనేది ఈ జగన్మోహన్ రెడ్డికి ఎంతవరకు కరెక్ట్ అని నేతలు ఇప్పటికీ మొత్తుకుంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానం ఏంటి అనేది ఎవ్వరికీ అర్థం కావట్లా. నిజానికి ఈ ఐప్యాక్ టీం వ్యూహకర్తల కంటే మనకు సీనియర్స్ నేతలు ఉన్నారు కదా, వాళ్ళతో చర్చించుకుందాం, ప్రజల్లోకి వెళ్దాం, కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళ సలహాలు తీసుకుందాం, అప్పుడు మనం అద్భుతమైన విజయాన్ని సాధించవచ్చు అంటే పాపం వాళ్ళు నెత్తి నోరు మొత్తుకుంటూ మొత్తుకుంటున్నా జగన్మోహన్ రెడ్డికి మాత్రం చీమ కుట్టినట్టయినా లేదు, జనంలోకి ఇంతవరకు రాలా. ఈ ఐప్యాక్ టీంను మళ్ళీ రంగంలోకి కోట్ల రూపాయలు వెచ్చించి పిలిపిస్తున్నారు. అంటే ఈ కోట్ల రూపాయలు కూడా మళ్ళీ అధికారంలోకి వస్తే ప్రజల సొమ్మే, దండుకో వండుకో అన్నట్టుగా. కాబట్టి ఇప్పటికైనా వైసీపీ నేతలు కానీ కార్యకర్తలు కానీ ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వల్ల ఆంధ్రప్రదేశ్ అనేది నష్టపోయింది, అలా ఆలోచించండి. మీరు ఎంతసేపు వైసీపీ పార్టీ నాయకులు అని చూస్తున్నారు, అలా కాదు, ఆంధ్రప్రదేశ్ మన అందరిది ఆంధ్రప్రదేశ్. చంద్రబాబు నాయుడు పక్కన పెట్టండి, పవన్ కళ్యాణ్ పక్కన పెట్టండి, నారా లోకేష్ అసలు పార్టీలను పక్కన పెట్టండి, ఎవరైనా కానీ ఏ పార్టీ అయినా కానీ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఎవరు ఉంటే బాగుంటుంది, ఎవరు ఉండకపోతే బాగుంటుంది అనేది ఆలోచించుకోండి. ఎందుకంటే మీరు ఇన్ని సంవత్సరాలు కష్టపడినా మీకు వాల్యూ లేదు. అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి మారాలని మీరు ఎలా కోరుకుంటున్నారో అందరూ అలాగే కోరుకుంటున్నారు. చూద్దాం ఫ్యూచర్లో మీ మాట విని జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా మారిపోయి ఆ ఐప్యాక్ టీంని పక్కన పెట్టి జనంలోకి వచ్చారనుకోండి, మీరు సంతోషంగా ఉంటారేమో. చూద్దాం, ఆశిద్దాం మీరు కూడా సంతోషంగా ఉండాలని.